ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పెనమలూరులో కానూరు కట్ట మీద ప్రజలు బాగోగులు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అడిగి తెలుసుకున్నారు. కట్ట మీద ఉన్న గృహాల్ని ప్రజల అనుమతి లేకుండా అధికార పార్టీ కూల్చివేసిందంటూ వచ్చిన ఆరోపణలపై ఆయన స్పందించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి అన్యాయం జరగదని స్పష్టం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం కట్ట మీద నివాసం ఉంటున్న ప్రజలందరికీ త్వరలో స్థలాల్ని కేటాయిస్తామని ఎమ్మెల్యే బోడె ప్రసాద్ తెలిపారు.
అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది విలేజ్ అంతా. కానీ ప్రధానమైన సమస్య డ్రైనేజీ సమస్య ఉంది ఈ గ్రామంలో. సనత్ నగర్ నుంచి మహదేవపురం కాలనీ మీదుగా మొత్తం ఆ ఏరియా అంతా కూడా ఒకే రకమైన డ్రైన్లో రంగాగారి బొమ్మ దగ్గర క్రాస్ అయ్యి అది చివర మురుక్కోళ్ళలోకి వెళ్ళాలి. ఒకే ఛానల్ ఉంది ఈ గ్రామానికి. మిగతా గ్రామాలకి రకరకాల డ్రైనేజీ వ్యవస్థలు ఉన్నాయి, కానీ ఈ గ్రామానికి ఉంది ఒకే వ్యవస్థ. దానిలో అటు ఆటోనగర్ పక్కన ఉంటే అటు కొంత లెవెల్లో కొంత వెళ్తుంది. ఆ డ్రైనేజీ వ్యవస్థని బాగు చేసే క్రమంలో ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఏర్పాటు చేసుకుని గృహాల కాలువ మీద ఉన్నాయి, డ్రైనేజీ కాలువ మీద. వాళ్ళకి అర్హులైన వాళ్ళందరికీ కూడా పట్టాలు ఏర్పాటు చేసి వాళ్ళకి
సంవత్సరన్నర కాలం పూర్తయింది. అధికారంలోకి వచ్చిన వెంటనే గత సంవత్సరం అధిక వర్షాలు పడినప్పుడు ప్రధాన రహదారిలో మనుషులు మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడిపోయి రోడ్లో ప్రయాణం చేయలేని పరిస్థితి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చూశారు. అప్పుడు దాదాపు వారం రోజులు ఆ నీళ్లు అక్కడి నుంచి బయటికి వెళ్ళాల. అప్పుడు కూడా దాదాపు 24 గంటలు ఈ రోడ్డు మీద నిలబడి కాలువలన్నీ కూడా పగలగొట్టి ఎక్కడెక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో రోడ్డు సైడు అవన్నీ కూడా పగలగొట్టి ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళేటట్టు చేస్తే తర్వాత 2 రోజులుగా ఆ నీరంతా కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత రాత్రికి రాత్రి రోడ్డు నిర్మాణం చేయటం కూడా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా వాళ్ళ ముందే మేము చేసాం. మళ్ళీ మొన్న కురిసిన అధిక వర్షాలకు కూడా దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్లు రోడ్డు మీదకి వచ్చినాయి. అప్పుడు కూడా రోడ్డు బ్లాక్ చేసి రెండు పక్కల మళ్ళీ ఆక్రమించుకుని రోడ్ల పక్కల ఉంటే డ్రైన్లన్నీ పగలగొట్టి డ్రైన్లు కచ్చా డ్రైన్లు తవ్వి నీళ్ళు అన్నీ కూడా బయటికి పంపడం జరిగింది. కానూరికి ప్రధాన సమస్య డ్రైనేజీ. ఈ డ్రైనేజీ సమస్య ఎందుకు వచ్చింది అని అంటే సనత్ నగర్ దగ్గర నుంచి కానూరులో ప్రతి ప్రాంతం నుంచి కూడా ఈ మురుగు కాలువ నుంచి మళ్ళీ 100 అడుగుల రోడ్లోకి వెళ్లాల్సిందే. అంటే ఇక్కడ దాదాపు 1.5 లక్షల జనాభా వాడే మురుగంతా కూడా ఈ కాలంలో నుంచి వెళ్లాల్సిందే. ఇది ఎప్పటి నుంచో ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు. మరి ఇప్పుడు వర్షాలు పెరిగిపోయి ఎక్కువగా ఇక్కడ నుంచి సనత్ నగర్ దాకా కూడా ముంపుకు గురవుతా ఉంది, తరచూ ముంపుకు గురవుతా ఉంది. 4 రోజుల క్రితం కూడా నేను